దేవుని నామమున మీ అందరికీ శుభాది వందనాలు. ఈరోజు మనము దేవుడు మనల్ని ఎలా జీవించాలని తాను కోరుకుంటున్నాడు. అయితే ప్రశాంతమైన జీవితాన్ని జీవించాలని దేవుడు మన పట్ల ఉద్దేశం కలిగి ఉన్నాడు. మనం ఎప్పుడూ సమస్యలతో ఉంటూ బాధలతో ఉండడం, మనము ఎప్పుడూ ఇరుకు ఇబ్బంది అనుభవించడం దేవుడికి ఇష్టం లేదు. ఆయన సిలువలోనే మన యొక్క అన్ని విషయాల గురించి ఆయన భారమును కలిగి ఆ సిలువ భారమును ఆయన మోసి ఉన్నాడు. అయితే మనము ప్రశాంతంగా జీవించాలి. అయితే అలా జీవించాలంటే మనము ఏం చేయాలి అన్న విషయాల గురించి నేను ఈరోజు కొన్ని మాటలు మీకు క్లుప్తంగా వివరిస్తాను. దేవునికే మహిమ కలుగునుగాక. అయితే నేను చెప్పిన విషయాలు మీరు ఒకసారి చెప్పండి. నేను గొప్ప పనులు చేయబోతున్నాను. నేను రాజు బిడ్డను. ఎందుకంటే నేను మళ్ళీ పుట్టాను. దేవుని యొక్క పరిశుద్ధాత్మ నాలో ఉంది. ఆమేన్. నేను రాజు బిడ్డను. నేను గొప్ప పనులు చేయబోతున్నాను. దేవుని యొక్క పరిశుద్ధాత్మ నాలో నివసిస్తుంది. అతడు నాలో నివసిస్తున్నాడు. నేను చిన్న పనులు చేయను. నేను పెద్ద పనులు చేయబోతున్నాను. మీరు ఇప్పటి నుండి ఇలా మాట్లాడడం మొదలుపెట్టండి. దేవుడు అబ్రహాముతో చెప్పింది మనమందరం ఒకసారి గుర్తు చేసుకుందాము. దేవుడు చెప్పాడు, నేను మిమ్మల్ని గొప్ప చేసేదను అని. హల్లెలూయా. అబ్రహాముతో దేవుడు చెప్పి ఉన్నాడు, నిన్ను గొప్ప జనాంగంగా చేసేదనని. అయితే ఇప్పుడు మనము ఎవరమై ఉన్నాము? అయితే బైబిల్ చెప్తుంది, మీరు క్రీస్తుకు చెందిన వారైతే అప్పుడు అబ్రహాము యొక్క బిడ్డలమై మనం ఉన్నాము. అయితే ఆ విత్తనము అక్కడ మొదలై ఉన్నది. ఆమేన్. అయితే దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసి ఉన్నాడు, నీ యొక్క సంతానమును ఇసుక రేణువుల కంటే అధికంగా నేను విస్తరిస్తాను అని. ఆయన సంతానమైన మనము కూడా ఆ ఆశీర్వాదము అబ్రహాము కాలంలోనే తన బిడ్డలమైన మనము పొందుకొని ఉన్నాము. మనము అబ్రహాము యొక్క విత్తనము కాబట్టి అబ్రహాము ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకొని ఉన్నాడో మనము కూడా వాటిని పొందుకోవడానికి మనకు ఉన్న అర్హత ఉన్నది. మీరు ప్రతిరోజు చెప్పండి, నేను అబ్రహాము యొక్క విత్తనం, నేను గొప్పవాడినని చెప్పండి. మీరు గొప్ప వాటిని ఆలోచించండి, గొప్ప కార్యములు చేయండి. అబ్రహాం గారు ఆయన గొప్ప పనులు చేసినట్లు మనకు కనిపిస్తూ ఉంది. అయితే మనము కొంతమందిని చూసుకున్నట్లయితే ఎప్పుడూ చెప్తారు, మేము చాలా చిన్న జీవితం జీవిస్తున్నాము, మాది చాలా చిన్న చిన్న ఒక ఫ్యామిలీ, చిన్న బ్రతుకులు మావి, చిన్న చిన్న చిన్న, ఎప్పుడు వారి గురించి వారు తక్కువ చేసుకునే మాట్లాడుతూ ఉంటారు.
అయితే మనము ఎవరికి సంబంధించిన వారమై ఉన్నాము? అబ్రహాము యొక్క సంతానమై ఉన్నాము. మన తండ్రి ఎవరు? ఆయన గొప్పవాడై ఉన్నాడు. అయితే ఈ లోకంలో చూసుకున్నట్లయితే ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ కావాలని ఆశిస్తాడు. ఒక ఇంజనీరు అతను తన కొడుకును ఇంకా అధికంగా చేయాలని ఆశిస్తూ ఉంటాడు. వారు ఏ వృత్తిలో అయితే ఉన్నారో వారి యొక్క పిల్లల్ని ఆ వృత్తికి లేదా అంతకన్నా ఎక్కువ పెద్ద వృత్తికి సంబంధించిన వారిగా చేయాలని ఆశపడుతూ ఉంటారు. అయితే మనము ఎవరికి సంబంధించిన వారము? అబ్రహాము యొక్క విత్తనమై ఉన్న మనము అబ్రహాముకి సంబంధించిన వారము. ఆయనను పోలి ఆయనకు పొందుకున్న ఆశీర్వాదాలను అవన్నీ పొందుకోవటకు మనకు అర్హత కలిగిన బిడ్డలమై ఉన్నాము. ఆమేన్. అయితే మీరు మీలో ఎప్పుడూ అనుభవించని యొక్క గొప్ప అభిషేకాన్ని మీరు అనుభవించబోతున్నారు. అయితే మీరు చెప్పండి, నేను డేవిడ్, సొలొమోన్, ఇర్మియా, యెషయా, ఎలీజా, ఎలీషాను పొందుకున్నాను. ఆ గొప్ప కుటుంబానికి చెందిన ఒక సోదరి సోదరుడునని మీరు చెప్పండి. అయితే మనము చిన్న కుటుంబానికి చెందిన వారం కాదు. మన యొక్క కుటుంబం చాలా పెద్దదిగా ఉంది. జాన్ మరియు యేసు మరియు పాల్, పీటర్, జేమ్స్, మాథ్యూ మరియు మనము అందరము ఒక కుటుంబానికి చెందిన వారము. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. ఇది నా కుటుంబము మరియు మీ కుటుంబము. మన కుటుంబములో చాలామంది ఉన్నారు. మన కుటుంబంలో దేవునిలో ఎంతో ఎదిగిన వారు, అభిషేకించిన వారు, దేవుని సువార్తకై ప్రయాసపడిన వారు, అభివృద్ధి చెందిన వారు, దేవుని నుండి వారికి కావలసినవన్నీ పొందుకున్న వారు మన సోదరులు సోదరులై ఉన్నారు. ఆమేన్. అలాంటి కుటుంబానికి చెందిన మనం ఎలా జీవించాలి? మనము దేవుడు మనకింత కుటుంబాన్ని ఇచ్చినప్పుడు మన జీవితంలో మనం ప్రశాంతతని, సంతోషాన్ని కలిగి మనం జీవించాలి. ఆమేన్. ఆయన మనం ప్రశాంతంగా నెమ్మదిగా జీవించాలని కోరుకుంటున్నాడు. వారి యొక్క కీర్తిని మనము అనుభవించాలని ఆయన కోరుకుంటున్నాడు. మన కుటుంబాలలో వైఫల్యము, ఓటమి లేదు. వారిలో కొందరు భయంకరమైన తప్పులు చేసినప్పటికీ అవన్నీ సరిచేయబడ్డాయని మనకు బైబిల్లో రాయబడి ఉంది. వారు అన్నిటినీ సరిగ్గా ముగించారు. అయితే ఏనోష్ గురించి మాట్లాడుకుందాం. ఏనోష్ ఎక్కడ ఉన్నాడు? ఏనోష్ దేవునితో నడిచాడని బైబిల్ చెప్తుంది. మరియు అతను కాదు, ఎందుకంటే దేవుడు అతన్ని తీసుకున్నాడు.
ఏనోషు యొక్క జీవితము దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా ఉందని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. మీరు చెప్పండి, మా కుటుంబంలో వైఫల్యం లేదు, మా కుటుంబంలో ఎయిడ్స్ లేదు, రక్తపోటు లేదు, మా కుటుంబంలో ఓటమి లేదు, మా కుటుంబంలో విజయమే ఉంది. ఆ విజయాన్ని మేము జయించి ఉన్నామని మీరు చెప్పండి. హల్లెలూయా. మీరు దీని గురించి ఒక్కసారి ఆలోచించండి. వారంతా విజేతలుగా ఉన్నారు, వారంతా విజయం పొందుకొని ఉన్నారు. హల్లెలూయా. మీరు నేను వచ్చిన కుటుంబం అలాంటి కుటుంబమై ఉన్నది. అక్కడే మనము చెందిన వారమై ఉన్నాము. మీరు మళ్ళీ జన్మించినప్పుడు క్రీస్తు జీవితం మీలో ఉన్న మానవ జీవితాన్ని భర్తీ చేసి ఉంది. మరి అది మీకు వచ్చిందో లేదో నాకైతే తెలియదు, కానీ అది చాలా ముఖ్యమైనదై ఉన్నది. మీరు దేవుని యొక్క సంబంధంగా జీవిస్తున్నారో లేదో మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. అయితే ఇప్పుడు చెప్పండి, నేను దేవుని యొక్క బిడ్డను అని, నేను మళ్ళీ జన్మించాను, నేను మళ్ళీ పుట్టాను, నాలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ కలిగి ఉన్నాను, పరిశుద్ధాత్మ దేవుడు నాలో ఉన్నాడని మీరు ఇప్పుడే చెప్పండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. నేను దేవుని యొక్క జీవితాన్ని పొందుకున్నాను. నా ఆత్మలో దేవుని యొక్క వాక్యాన్ని నేను భద్రపరుచుకున్నాను. నా నోటిలో దేవుని యొక్క మాటలు ఉంచుకొని ఉన్నాను. దేవుని యొక్క మాటలు నా హృదయంలో, నా నోటిలో ఉన్నాయి. సజీవమైన నీరు నేను త్రాగుతున్నాను. నేను ఆశీర్వదించబడ్డాను. ఆశీర్వదించబడిన జీవితము నేను జీవిస్తున్నాను. ఎందుకంటే నీవు దేవుని యొక్క సృష్టి అయి ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగునుగాక. మీ చేతులు పైకెత్తి దేవుణ్ణి స్తుతించండి. దేవునికి మహిమ కలుగునుగాక. అతని పేరు కీర్తించబడినదై ఉన్నది. ఇప్పుడు ఆయన కోసం ఎప్పుడు ఎల్లప్పుడూ మీరు ఆయన కోసం పనిచేయవారిలాగా ఉండండి. ఆయన కోసం నిలబడండి. ప్రపంచాల కోసం మీరు ప్రార్థించే వ్యక్తులుగా నిలబడండి. దేశాల కోసం ప్రార్థించే వ్యక్తులుగా నిలబడండి. మీరు ఒక ఆయుధాలుగా పనిచేయండి. మీ కళ్ళ ముందు ఎవరైనా సమస్యతో బాధపడితే వారి కోసం భారంగా ప్రార్థించడం నేర్చుకోండి. వారికి దేవుడు మీ జీవితంలో చేసిన అద్భుతాలని పంచుకోండి.
ఎందుకంటే మనము దేవుని యొక్క జీవితంలో భాగస్వాములమై ఉన్నాము. వారికి మనము మన తండ్రి యొక్క జీవితాన్ని వారికి నేర్పించండి. హల్లెలూయా. దేవుడు తన ప్రజలని కాపాడడానికి మిమ్మల్ని ఉపయోగించే ఒక యుద్ధ వీరులుగా మీరు ఉండండి. ఎందుకంటే మీరు నేను అందరము దేవుని బిడ్డలమై ఆయన యొక్క ప్రజలమై ఉన్నాము. దేవుడి కోసం ఎరగని వారి కోసం మనం ప్రయాసపడి భారముతో వారి కోసం ప్రార్థించే వారిగా మనం ఉండాలి. మీ చేతులు స్వర్గం వైపు వెత్తండి. దేవుడి శక్తివంతమైన చేతుల కింద మీరు విశ్రాంతి తీసుకోండి. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, December వరకు ఆయన యొక్క చేతుల కింద మీరు విశ్రాంతిని పొందండి. దేవుని ఆత్మ మీకు విశ్రాంతిని తీసుకువస్తుంది. హల్లెలూయా. దేవుని పేరట మీరు ఈ క్షణమే విశ్రాంతి పొందుకోండి. దేవుణ్ణి మీరు అడగండి, దేవా నీ రెక్కల కింద నాకు ఆశ్రయము, మీ యొక్క విశ్రాంతి మనశ్శాంతి మీ చేతుల కిందికి నేను వస్తున్నాను, నాకు అవన్నీ కలుగునుగాక అని మీరు దాన్ని విశ్వసించి పొందుకోండి. హల్లెలూయా. ఆయన మన బలహీనతలను, మన యొక్క వేదనను, మన యొక్క సమస్త భారమును చూసిన తండ్రి ఆయన యొక్క పరిశుద్ధాత్మతో మిమ్మలను నింపి ఆయన మీ యొక్క బలహీనతలను తొలగిస్తూ ఉన్నాడు. ఆయన మనకు ఒక మంచి దేవుడై ఉన్నాడు. మీ జీవితంలో అతని దయ పెరుగుతుంది. ఆమేన్. ఆయన యొక్క ఆరోగ్యాన్ని మీకు ఇస్తాడు. యేసు పేరట మీరు ఆశీర్వదించబడుతున్నారు. పరిశుద్ధాత్మ శక్తితో మీరు ఆశీర్వదించబడుతున్నారు. ఈ యొక్క సమయంలో యేసు నామంలో నేను మీకు ఆశీర్వాదము పలుకుతున్నాను. అవును, అవును, మీరు దేవుని దయలో పెరుగుతున్నారు. ఆయన రెక్కల కింద ఆశీర్వాదం పొందుకుంటున్నారు. ఆశీర్వాదాన్ని మీరు ఈ క్షణంలో స్వీకరించండి. ఆయన యొక్క దయ మీ మీదికి వస్తున్నప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదాన్ని మీరు ఈ క్షణమే స్వీకరించండి. మీ కుడి చేతితో మరియు ఎడమ వైపుకు ఎడమ చేతితో రెండు చేతులు పైకెత్తి మీరు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోండి.
మీరు చేయాలనుకున్న ప్రతి ఒక్క పని అవి అభివృద్ధి చెందబడునుగాక. యేసు నామంలో మీరు చేయాలనుకున్న ప్రతి ఒక్క పని సక్సెస్ఫుల్గా నెరవేరునుగాక. యేసు నామంలో ఇవన్నీ అద్భుతాలు మీరు చూస్తారు. హల్లెలూయా. మీరు గొప్ప విషయాలు చేస్తారు. మీరు గొప్ప విషయాలను సాధిస్తారు. ఇదిగో వంకర మార్గాన్ని సరిచేయడానికి దేవుని ఆత్మ మీకు ముందుగా బయలుదేరి ఉన్నది. ప్రతి లోయ భయపడుతుంది. ప్రతి పర్వతం మీకు చిన్నదిగా కనిపిస్తుంది. ప్రతి కొండ కూడా మీకు చిన్నదిగా కనిపిస్తుంది. అతను మీ ముందు నడుస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని కొత్త అనుభవంలోకి తీసుకువెళ్తున్నాడు. మీరు ఇప్పుడు అనుభవించిన దానికంటే అధిక అభిషేకంతో మిమ్మల్ని అభిషేకించడానికి దేవుడు తను సహాయం చేస్తున్నాడు. ఇక మీరు అభివృద్ధి చెందుతూనే ఉంటారు. ఇక మీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తారు. మీరు కూడా ప్రతి ఒక్కరిని అభిషేకించే ప్రార్థన వీరులుగా దేవుడు మిమ్మల్ని తయారు చేయబోతున్నాడు. ఎవరైతే మీరు దేవుని కొరకు పని చేయాలని ఆసక్తి పడుతున్నారో వారందరినీ దేవుడు ఈ క్షణంలోనే అభిషేకిస్తూ ఉన్నాడు. దేవుని దయ మీపైకి వస్తుంది. అనేక రాష్ట్రాల్లో, దేశాల్లో మీరు దేవుని యొక్క సువార్త ప్రకటించబోతున్నారు. ఇది జరుగుతుంది. ఇది దేవుని యొక్క వాగ్దానం. హల్లెలూయా. దేవుని రాజ్యం కోసం గొప్ప పనులు సాధించడానికి విపరీతమైన శక్తి దేవుడు మీకు అనుగ్రహిస్తున్నాడు. అభిషేకం తపనతో మీరు నింపబడుతున్నారు. మీరందరూ దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకొని ఉంటున్నారు. లాబా షాటా తామా లాబో సాటా కామెలో జోబ్రాకో చేరే మేక్ టాగోర్లో బాకా శీలా క్రియా రమ్మ నోడా రాబి షట్ట. దేవుని యొక్క అభిషేకం ప్రతి ఒక్కరూ పొందుకోండి. దేవుని యొక్క అభిషేకం కదులుతుంది. మునుపెన్నడు లేనట్టుగా దేవుని యొక్క అభిషేకాన్ని మీరు పొందుకుంటున్నారు. షేకా దాబే రమలా బిషా కోటాలా మాదిర్. దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకోండి. మీలో ఉన్న దేవుడు గొప్పవాడై ఉన్నాడు. ఆయన మీకు పరిశుద్ధాత్మ దేవుణ్ణిచ్చి ఆయన యొక్క అభిషేకాన్ని ఇచ్చిన దేవుడు. మరియు మీరు మీ నోటితో కొత్త పదాలు మాట్లాడండి. మీ నోటితో కొత్త జాబితాను మీరు రాయండి. దేవునికే మహిమ కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. మీలోకి పరిశుద్ధాత్మ జీవితం ఈ క్షణమే వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మరియు ప్రతి ఒక్కరూ ఆయన యొక్క భాషలతో మాట్లాడడాన్ని నేర్చుకోండి. ఆయన మీరు అడిగినప్పుడు ఆయన మీకు సహాయం చేయువాడులా ఉంటున్నాడు.
దేవుడు ప్రతి ఒక్క బిడ్డపై తన ఒక అభిషేకంతో నింపి ఉన్నాడు. బాహా కాటి లీగా హబ్బా కే షోడా బాహా కా లైకా హా కిబ్రాకో కోడా లాబా సిబ్రా డీకా లాహాసో. అవును అవును, దయ్యంలోకి అగ్ని భారతదేశం మీద నుండి వెళ్ళిపోతుంది, అది కాలిపోతుంది. ప్రభువైన యేసుకే ధన్యవాదాలు, దేవునికే మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్క బిడ్డలో ఉన్న ఒక దేవుని యొక్క శక్తితో తనలో ఉన్న చెడు కార్యములు వెళ్ళిపోతున్నాయి. ప్రతి ఒక్క బిడ్డ ఆశీర్వదించబడుతున్నారు. దయ్యములు వారి జీవితం నుండి వెళ్ళగొట్టబడుతున్నాయి. హల్లెలూయా. శోధింపబడుతున్న వారు విడిపింపబడుతున్నాడు. వారి యొక్క జీవితంలో అద్భుత కార్యములు ప్రతి ఒక్క బిడ్డ చూడబోతున్నారు. హల్లెలూయా. మన రాష్ట్రాలలో, దేశాలలో దేవుని యొక్క విత్తనాలు విత్తబడ్డాయి. ఆయన వెలుగు ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది. ప్రతి ఒక్క బిడ్డ ఆయన యొక్క వెలుగును చూడబోతుంది. దేవుని ఆత్మ ప్రతి ఒక్క బిడ్డలో మాట్లాడుతుంది. ప్రతి ఒక్క బిడ్డ అభిషేకాన్ని పొందుకొని ఉంటున్నారు. లోకాశాలో మాటి గాబా లిబ్బా సాటా మాడి బ్రోశాలా కాటి లేబాసో కానాలా మాషీలా కాబాలా. దేవునికే మహిమ కలుగును గాక, దేవునికే మహిమ కలుగును గాక. ప్రతి ఒక్క బిడ్డ ఆయన యొక్క అభిషేకంతో నింపబడుతున్నందుకు దేవునికే మహిమ కలుగును గాక. మీరు బలం నుండి బలం వరకు మరియు యేసు పేరిట కీర్తి నుండి కీర్తి వరకు పెరుగుతున్నారు. మీకు వ్యతిరేకంగా ఉన్న ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎలాంటి చెడు మీ జీవితంలో జరగదు. ఎలాంటి విషాదాన్ని మీరు చూడరు. 1000 మంది మీ వైపు కూడి వచ్చిన, 10,000 మంది మీ వైపు వచ్చిన దేవుడు వారిని నాశనం చేస్తున్నాడు. ఏ చెడు మీ దగ్గరలో ఉండదు. ఎందుకంటే మీరు ప్రభువుకు అనుకూలంగా ఉన్నాడు. అతని ప్రజలై ఉన్నారు. అతన్ని మహిమపరచండి. విజయం మీదే. అతన్ని పట్ల మీరు ఆసక్తిగా ఉండండి. ఇప్పటి నుండి ప్రతి ఒక్క విజయం మీదే. మీరు ఎప్పుడు శ్రేయస్కరంగానే ఉంటాడు. మీ యొక్క పెరుగుదల ఇక మొదలైంది. సజీవమైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నామంలో మీరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆ యొక్క పరిస్థితులన్నీ మీరు ఇప్పుడు జయిస్తున్నారు. ఆర్థిక పరిస్థితులు ఏవైనా మీరు ఇప్పుడు జయిస్తున్నారు. రాజకీయ పరంగా అయినా ప్రతి ఒక్క సమస్యను మీరు ఇప్పుడు జయిస్తున్నారు. దేవుని నామంలో మీరు ప్రతి ఒక్కటి దేవుని నామంలో పొందుకోబోతున్నారు. ఎందుకంటే మనము దేవుని వారసులమై ఉన్నందున. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ప్రతి ఒక్కటి ఇప్పుడు జయిస్తూ ఉన్నారు. జయ జీవితాన్ని మీరు జయిస్తూ ఉన్నారు. మీకు మనశ్శాంతిని దేవుడు ఇస్తున్నాడు. మీరు దానిని పొందుకోండి. మేము ఇవన్నీ పొందుకున్నామని మీరు తెలుసుకోండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ